ఉంటుంది.
ఓకే
ఇది కూడా మనం చూస్తే కనుక ఇది twenty twenty five model manufacturing. ఇది ఫిబ్రవరిలోనే అయింది, ఫిబ్రవరిలోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది.
ఓకే ఇదిగో ట్వంటీ ఫైవ్ అనమాట. మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి చూడండి. okay
Twenty twenty five models almost మన దగ్గర ఉండే బ్రాండ్స్ అన్ని కూడా లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి.
ఓకే
క్యారియర్ ఉంది, బ్లూ స్టార్ ఉంది, లాయిడ్ ఉంది, డైకిన్ ఉంది, అన్ని కంపెనీలు ఉన్నాయి.
అన్ని కంపెనీలు అందుబాటులో. ఓకే, ఇవన్నీ ఏసీలే.
ఆ ఇవన్నీ కూడా ఏసీలే. ఇంకా వస్తూ ఉంటాయి, చాలా వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి.
ఓకే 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 మీరు డీలర్స్ కూడా డీలర్స్ ఇప్పుడు కొత్తగా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు కూడా మీరు ఏమన్నా తక్కువ ప్రైస్కి
డీలర్స్ కి అది వేస్తూ ఉంటాం. దాంతో పాటుగా మన దగ్గర డీలర్స్ కూడా కొనుక్కుని పెట్టుకెళ్ళి ఉంటారు. కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు కూడా మన దగ్గరికి వచ్చి తీసుకుంటారండి. చాలా మంది మన దగ్గర కొంటా ఉంటారు.
తీసుకున్నారు. ఓకే, చాలా మంది కూడా రాలేము మేము, మాది చాలా దూరము, మాది ఆంధ్ర తెలంగాణ.
ఏసీస్ అయితే పంపిస్తామండి. ఏసీ అయితే పంపించడానికి ప్రాబ్లం లేదు.
ఏసీలు ఓకే
ఎవరైనా లాంగ్ నుంచి అడిగినా కాల్ బుక్ చేస్తాం. లోకల్లో సర్వీస్ ఇంజనీర్స్ వచ్చి అక్కడ ఇన్స్టాలేషన్.
ఓకే చూ
ఎందుకంటే ఏసీకి కంపెనీ వారంటీ వస్తుంది.
ఓకే
కంపెనీ నుంచి వచ్చి టెక్నీషియన్ ఇన్స్టాలేషన్ చేస్తాడు.
okay
further గా మీకు ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినా లోకల్లో ఉన్న సర్వీస్ వాళ్ళే వచ్చి చేస్తారు కాబట్టి ACs అయితే ప్రాబ్లం ఉండదు.
okay
ఇప్పుడు బెస్ట్ డీల్ ఏంటంటే మార్కెట్లో ఎక్కడ నాన్ ఇన్వర్టర్ ఏసీ దొరకట్లేదు.
ఓకే
మన దగ్గర నాన్ ఇన్వర్టర్ ఏసీ స్టాక్ ఉందండి.
నాన్ ఇన్వర్టర్ కూడా వేసేసాను.
నాన్ ఇన్వర్టర్ ఏసీ కూడా స్టాక్ ఉంది. ట్వంటీ సిక్స్ థౌసండ్ కే నాన్ ఇన్వర్టర్ ఇస్తున్నాం. One and half ton three star copper.
Okay
Market లో థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంది, Thirty five thousand ఉంది one and half ton A C non inverter.
thirty five thousand. Okay okay
Non inverter A C ఎవరికైనా కావాలనుకుంటే కనుక best choice twenty six thousand K one and half ton copper three star non inverter A C మన దగ్గర అందుబాటులో ఉంది.
okay
దాంతో పాటుగా మన దగ్గర ఎయిర్ కూలర్స్ కూడా వైడ్ రేంజ్ ఉంటాయండి, చాలా ఉంటాయి. మన దగ్గర ఉన్న ఎయిర్ కూలర్స్ వేరే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కూడా ఉండవేమో అని అనుకుంటాను. ఎందుకంటే మనం ఎక్కువ ఫోకస్ చేస్తాం వాటి మీద. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి. లో సెగ్మెంట్ లో ఎంత తక్కువ కాస్ట్ లో కాలితే అంత తక్కువ కాస్ట్ లో మనం కూలర్ ఇవ్వగలుగుతాం. ఎందుకంటే మనకి అసెంబ్లింగ్ కూడా ఉంది. Air coolers air coolers చాలా తక్కువ రేట్లో మనం డీలర్స్ కి ఇస్తాం, కస్టమర్స్ కి ఇస్తాం.
okay వేసుకోవాలి. ఓకే,
ఏసీస్ తో పాటుగా అవునవును అవును అవును ఏసీస్ తో పాటుగా కూలర్స్ కూడా ఇది సేల్ అయ్యే సీజన్ కాబట్టి వాటిని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి చాలా మంది కూడా కూలర్స్ ఎక్కువ మంది. ఓకే అన్న, ఇంకోటి మన అడ్రస్ అనేది కొద్దిగా చాలా మందికి క్లారిటీ ఉండట్లేదు. అంటే మన భీమవరంలోనే ఉంది, చాలా మంది భీమవరంలో ఉన్న వాళ్ళు కూడా అడ్రస్ ఎక్కడ అని అడుగుతున్నారు.
అవును,
వాళ్ళందరికీ ఒకసారి క్లారిటీగా అడ్రస్ ఏమని చెప్పాలి.
మన అడ్రస్ చాలా ఈజీ అండి. భీమవరంలో జువ్వలపాలెం రోడ్ ఉంటది, జేపీ రోడ్ అంటారు. అడ్డవంతెన అని చెప్పి ఒక ప్లేస్ ఉంటది. అడ్డవంతెన దాటిన తర్వాత చినమేరం ఉంటది. చినమేరం దాటిన వెంటనే మీకు నాయుడు గారు కొండ బిర్యానీ వస్తుంది. అది దాటిన వెంటనే Reliance Trends, Bharat petrol bunk, ఈ రెండు ఎదురు బెదురు ఉంటాయండి.
ఓకే
రెండు దాటంగానే రైట్ లోనే మన షాప్ ఉంటుంది.
ఓకే రిలయన్స్ పక్కనే ఉంది.
మెయిన్ రోడ్ లో మెయిన్ రోడ్ లో చూస్తే మీకు సారథి ఎలక్ట్రానిక్స్ అని బోర్డు కనిపిస్తుంది.
ఓకే,
లేదు ఒకవేళ మీకు అడ్రస్ సరిగా అర్థం కాకపోయినా మాకు ఫోన్ చేస్తే మేము అడ్రస్ చెప్తాం.
మన ఛానల్ కింద లింక్ కూడా ఉంది అనమాట. అంటే వీళ్ళ యొక్క స్టోర్ సంబంధించిన మ్యాప్ లింక్ కూడా అయితే ఉంటుంది. ఒకసారి మీరు మ్యాప్ మీద ట్యాప్ చేస్తే చాలు, డైరెక్ట్ అడ్రస్ అనేది ఈ యొక్క స్టోర్కి అయితే వస్తుంది. మీరు మ్యాప్ పెట్టుకుని అయినా రావచ్చు అనమాట. గూగుల్లో సారథి ఎలక్ట్రానిక్స్ అని కొట్టినా కూడా మీకు అయితే మ్యాప్ అయితే వస్తుంది అనమాట. మీరైతే డైరెక్ట్ ఇక్కడ స్టోర్ దగ్గరికి అయితే వచ్చి మీకు కావాల్సిన ఐటమ్స్ అయితే చూసుకోవచ్చు అనమాట. అన్న ఇవేంటి అన్న, ఏంది కొత్తగా కనబడుతుంది ఈ దీని లోపల?
ఇవన్నీ కూడా మ్యాట్రిసెస్ అండి, వేక్ ఫిట్ మ్యాట్రిసెస్.
ఓకే,
మనం వేక్ ఫిట్ మ్యాట్రిసెస్ కూడా చేస్తాం.
మ్యాట్రిసెస్ అన్న.
ఇవన్నీ కూడా పరుపులే.
ఓకే
ఇవన్నీ ఏంటంటే మనకి కంప్రెస్ అయ్యి వస్తాయి, రోల్ అయిపోయి వస్తాయి.
ఓకే.